ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక సీనియర్ జర్నలిస్ట్ లోకేష్ గారిని రాయబారానికి పంపించారు నితీష్ కుమార్ గారికిను బీజేపీకి మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అని అంటా ఉన్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం సార్? అది ఎంతవరకు అసలు పాసిబిలిటీ సార్?
అంటే ఇది ఇట్లాంటి అతిశయోక్తికర వార్తలేమి తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు ఎవరో ప్రేరేపించుటారని అనగాని ఆయన గుడ్ లుక్ కోసం ఆయన ఏమైనా చేసినాడేమో మనకు తెలియదు. ఇది లోకేష్ గారు కూడా చూసి నవ్వుకో అంటారు. ఎందుకంటే ఆ పని కాదు అయింది. చంద్రబాబు గారు ఎందుకు పంపిస్తారు? సమస్య ఏంటంటే బీహార్లో ముగ్గురు మధ్య పోటీ ప్రధానంగా ఉంటుంది. లాలూ ప్రసాద్ గారు తనయుడు ఆర్జేడీ, అదేవిధంగా నితీష్ కుమార్ అండ్ బీజేపీ, ఈ ముగ్గురు మధ్య ట్రయాంగిల్గా ఉంటుంది. ఈ ముగ్గురికి దాదాపు ఈక్వల్గా అటు ఇటుగా సీట్లు వస్తుంటాయి. ఏ ఇద్దరు కలిస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతున్నారు చాలా కాలం నుంచి. నితీష్ కుమార్ ఒక రకమైనటువంటి పదం వాడకూడదు కానీ దేశముదురు. ఇప్పటికీ పదహైదేళ్ళు పది ఇరవై ఏళ్ళుగా ఆయన ముఖ్యమంత్రికి కొనసాగుతున్నాడు. ఆయనకు మంచి పేరు కూడా ఉన్నట్టుంది. కాకపోతే రాజకీయాల్లో తెల్లారితో రాజీనామా చేస్తాడు, సాయంత్రాన్ని ప్రమాణ స్వీకారం చేస్తాడు ఇంకో కూటమితో. ఇప్పుడు బీజేపీ ఆయన కలిసి ఒకరోజు ఉదయం ప్రమా రాజీనామా చేశాడు, సాయంత్రానికి ఆర్జేడీతో కలిసి ముఖ్యమంత్రి అయిపోయాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు లాలూ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి. కాబట్టి ఈయన ఈ గత కొంతకాలంగా ఇది చేస్తున్నాడు. కాబట్టి ఆయనకి అనుభవం తక్కువ, ఒకరు చెప్తే ఈయనే టైపా. చంద్రబాబు గారు సమకాలికుడు కదా నితీష్ కుమార్ గారు, ఆయనకి లోకేష్ గారు ఎలా చెప్తాడు? పంపిరు. లోకేష్ గారు కూడా ఆయన ఏమి ఇట్లాంటి చేయడు, ఆయనకు కూడా మెచ్యూరిటీ ఉంది, మన మన పని కాదనుకుంటాడు. రెండు చంద్రబాబు గారికి అవసరం ఉంది. ఇప్పుడు నితీష్ కుమార్ గారు రేపు ఎన్నికల్లో ముగ్గురు ఎవరి మీద ఆధారపడి, ఉదాహరణకు బీజేపీ నితీష్ కుమార్ కలిసి కలిస్తే ముఖ్యమంత్రి అవుతారు, బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయి, నితీష్ కుమార్కి తక్కువ సీట్లు వస్తాయి అని కాసేపు అనుకుందాం. అప్పుడు బీజేపీ వాళ్ళకి ఏమనిపించవచ్చు, మనమే ముఖ్యమంత్రి కావాలని కోరిక ఉండొచ్చు. అప్పుడు నితీష్ కుమార్ గారు అలుగుతాడా, బుజ్జగిస్తాడా? బుజ్జగించేదాన్ని కుదరదు బీహార్ రాజకీయాల్లో. అప్పుడు ఏదైనా జరగకుండా జరిగితే ఏం చేయాలి? నితీష్ కుమార్కి ఏమైనా ఆర్జేడీ వాళ్ళు సపోర్ట్ చేస్తే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందనుకోండి, నిస్సందేహంగా వదిలేసి వచ్చేస్తాడు. ఇది ఆరోపణ కాదు, అంచనా కాదు, జరిగింది అదే. ఇప్పుడు రెండు మూడు సార్లు జరిగింది బీహార్ రాష్ట్రంలో. తెల్లారితో కూటమిని రాజీనామా చేసి సాయంత్రానికి ఇంకో కూటమితో పోటీ, మళ్ళీ వాళ్ళతో రాజీనామా, మళ్ళీ పాత కూటమి, ఇది ఏం కొత్తగా జరిగిందా? కాబట్టి రేపు వచ్చే సీట్లలో నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా బీజేపీ ఒప్పుకోకపోతే, వాళ్ళ అవసరం మీద ఆధారపడే ప్రభుత్వం అయితే ఆయన ఆటోమేటిక్గా ఆర్జేడీతో సపోర్ట్తో వచ్చేస్తాంటే ఈజీగా వచ్చేస్తాడు. వచ్చాడు కూడా గతంలో, వచ్చి ప్రమాణ స్వీకారం కూడా చేశారు. కాబట్టి రేపేం కొత్త కాదు. ఎప్పుడవుతుంది? బీజేపీ తనకు తానుగా అధికారంలోకి వచ్చి, లేదా నితీష్ కుమార్ గారు ఆర్జేడీ పార్టీలు రెండు కల కలిసినా కూడా అధికారంలోకి రాలేనంత తేడా వచ్చేస్తే అప్పుడు ఖచ్చితంగా బీజేపీ తను అనుకున్నట్టు నడుస్తుంది. కాబట్టి బీజేపీ నితీష్ కుమార్ ఇద్దరు బాగా అవగాహనతో ఉన్నారు. ఎవరు రాజకీయాలు వాళ్ళే, ఎవరి మాట అందరి మాట ఇన్నట్టే ఉంటారు, ఎవరి స్టైల్ వాళ్ళు నడుస్తూ ఉంటారు. రెండోది బీజేపీ కూడా బీహార్ వరకు ఉన్నిలే నితీష్ కుమార్ గారికి ఏం చెడ్డ పేర్లేదు, ఉన్ని ఢిల్లీలో జోలికి ఆయన రాడు కదా అనే అభిప్రాయం కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి Nitish Kumar strong leader, highly experience leader. ఈ పొత్తులు ఎత్తుల్లో తన ప్రయోజనం తప్ప, తన ముఖ్యమంత్రి స్థానం తప్ప దేన్ని ఆయన పట్టించుకోడు. అది రుజువు అయిపోయింది. కాబట్టి లోకేష్ గారు పోయి చెప్తే ఈయన అంత సమాచారం కాదు. లోకేష్ గారు అట్లా చెప్పుంటాడని కానీ నేను అనుకోను.
ఈ ఆట రాసిన వాళ్ళు లోకేష్ గారిని ఎలివేట్ చేస్తున్నాడు అని గుడ్ లుక్లో పోవడానికే అటు రాసి ఉంటారు అనుకుంటా. బహుశా అట్లా దాన్ని వార్త కానీ లోకేష్ గారు చూస్తుంటారు అనుకోను, చూస్తుంటే ఆయన నవ్వుకుంటాడు, నేను చేయని పాత్ర నా చేస్తున్నారు, ఏదో నా గుడ్ లుక్ కోసం చేస్తాను అనుకుంటాడు. ఆయన గుడ్ లుక్ కూడా తీసుకోడు, ఎందుకంటే ఇది ఆయన గౌరవాన్ని పెంచే వార్త కూడా కాదు. రెండు, ఒకటి నితీష్ కుమార్ అయినా ఎస్టాబ్లిష్డ్ పర్సన్, వాళ్ళ తండ్రి సమకాలికుడు, మహాముదురు. రెండు, లోకేష్ గారు చెప్తే ఆయన వినే పరిస్థితి కాదు, లోకేష్ గారు అవసరం కూడా ఆయనకి లేదు. మూడోది, నితీష్ కుమార్ వెరీ క్లియర్, ఆయన ముఖ్యమంత్రి పదవి ఉండాలనుకుంటున్నాడు. అయితే ఆర్జేడీతోనే కలుస్తాడు, బీజేపీతో కలుస్తాడు, ఎట్లానా ఉంటాడు, కావాల్సింది ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవడం. ఇది రుజువు అయిపోయింది. ఇంకా ఆయన్ని కన్విన్స్ చేయడం ఎవరి తరం వల్ల కాదు, ఒకటే ఒకటి జరగాలి. ఆయన ఎవరితో కలిసినా కూడా బీజేపీతో కలవకపోతే ముఖ్యమంత్రి కాలేని పరిస్థితి వస్తే తప్ప ఆయన బీజేపీ మాట వినడు. కాబట్టి ఆ విషయం బీజేపీకి తెలుసు, నితీష్ కుమార్కి తెలుసు. కాబట్టి ఇంకొకరు జోక్యం చేసుకుని పరిష్కారం అయ్యే సమస్య అయితే కాదు. ఇది అత్యుత్సాహంతో చేసినవి, లోకేష్ గారు గుడ్ లుక్ కోసం చేసినటువంటి లోకేష్ గారు దాన్ని గుడ్ లుక్లో కూడా తీసుకుంటారని నేను అనుకోను.